హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బగారా రైస్ ఎలా వండుకోవాలో చూద్దామండి. నెయ్యి వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇది మంచిగా వేడెక్క వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. చూసారా, మంచిగా వేడెక్కిపోయింది. ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఈ మూడు తరిగి పెట్టుకొని ఇలా కడిగి వేయాలండి. ఇందులో ఇట్లా బగారా ఆకు కూడా వేసుకోవాలి. మసాలా వేసుకోవాలండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి ఇందులో. నేను ఫస్ట్ ఇవి ఎన్ని పోయాలో తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. చూసారా, నీళ్ళు మసిలిపోయాయి. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మంచిగా ఉడికిపోయింది.
Preview.